మీ తల్లిదండ్రులు మీకు శత్రువులు కాదు. కానీ మీరు చేసిన తప్పుల వల్ల తల్లిదండ్రులు ఏ విధంగా కృంగిపోతారో అది ఒకసారి ఆలోచించుకోండి. మీరు పుడతారని, మీరు పుట్టిన తర్వాత నా బిడ్డ ఉన్నతమైన స్థానంలో ఉండాలని చెప్పి మీ తండ్రి మీకోసం పడే కష్టం, మీకోసం చేసే త్యాగాలు అవన్నీ కూడా ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మిత్రులారా, సమాజంలో యువతరం ఏ విధంగా తప్పుదోవ పడుతుంది, సొసైటీ ఏ విధంగా యువతను నాశనం చేస్తుంది, దాని గురించి మనమందరం కూడా శ్రద్ధ వహించకపోతే రాబోయే రోజుల్లో ఏదైతే దేశానికి వెన్నుముక్కలాగా నిలబడే యువతరం ఉందో అది చెదులు పట్టిన ఎదురు ముక్కలాగా మారిపోయే ప్రమాదం ఉంది. ఈరోజు తల్లిదండ్రులు తమ బిడ్డల కోసం ఎన్నో త్యాగాలు చేస్తున్నారు. కానీ ఈ బిడ్డలకు ఏంటంటే నిక్కర్లు వదిలి ప్యాంట్ వేయగానే, మూతి మీద కొద్దిగా మీసం రావగానే వీళ్ళందరూ కూడా హీరోల్లాగా ఫీల్ అయిపోతూ రకరకాల విన్యాసాలు, రకరకాల వ్యసనాలతో వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. నేను ఒకళ్ళ గురించి లేదా ఒక ప్రాంతాన్ని గురించి లేదా ఒక వర్గాన్ని గురించి నేను చెప్పటం లేదు. జనరల్గా ప్రతి వంద మంది యువకుల్లో దాదాపు అరవై మంది ఈరోజు పిల్లకాయలు పదహారు పదిహేడు సంవత్సరాల వయసు ఉన్నా కానీ సిగరెట్ తాగే పరిస్థితి వచ్చేసింది. అదేవిధంగా ప్రతి సమాజంలో ప్రతి ఏరియాలో ఇద్దరు ముగ్గురు చీడ పురుగులు ఉంటారు. ఈ చీడ పురుగులు ఏంటంటే ఈ యువకులను ట్రాప్లో వేసుకొని చిన్నంగా సిగరెట్, దాని తర్వాత బంగ్యాకు, దాని తర్వాత సొల్యూషన్, రకరకాలుగా ఈ బిడ్డల జీవితాలను నాశనం చేసేస్తున్నారు. తల్లిదండ్రులు కూడా చేస్తున్న పెద్ద తప్పు ఏంటంటే చిన్న వయసులో ఆ పిల్లోళ్లకు సైకిల్ తొక్కని రాని పిల్లోళ్ళని కూడా మోటార్ సైకిల్ తాళాలు ఇచ్చేసి పంపిస్తారు. రాత్రి ఏడు ఎనిమిది గంటలకు ఇంటికి రాకపోతే పట్టించుకోరు. రాత్రి పన్నెండున్నర ఒంటి గంటకు ఇంటికి వచ్చి అన్నం కూడా తినకుండా బిడ్డలు అలాగే నిద్రపోయే పరిస్థితి. రాత్రి ఒంటి గంట రెండు గంటలకు నిద్రపోతే వీడు ఉదయాన్నే నిద్రలేసే పరిస్థితి ఉండదు. వీడు ఉదయాన్నే నిద్రలేసేటప్పటికి ఆ కాలేజీ ఏదైతే స్కూల్లో ఏం చదువుతుంటారో ఆ చదువు అంతా నాశనం అయిపోద్ది. తల్లిదండ్రులు ఒక బాధ్యతగా ఎందుకు తీసుకోవటం లేదు, తమ బిడ్డలను ఎందుకు వాళ్ళు ఈ పరిస్థితుల నుంచి బయటికి రమ్మని చెప్పలేకపోతున్నారు అనే దానికి ఒక ముఖ్యమైన కారణం ఏంటంటే ఈ బిడ్డలు ఎప్పుడైతే చెడు వ్యసనాలకు అలవాటు పడతారో వాళ్ళు తల్లిదండ్రుల మీద తిరుగుబాటు చేయడం స్టార్ట్ చేస్తారు. తల్లిదండ్రులు కానీ గట్టిగా మాట్లాడితే తల్లిదండ్రులను కొట్టే పరిస్థితి వచ్చేస్తుంది. బిడ్డలు తల్లిదండ్రులను కొడుతున్నారని పక్కింటి వాళ్ళకో ఎదురింటి వాళ్ళకు తెలిస్తే వీళ్ళ పరువు పోద్దని ఆ బిడ్డల చేత తల్లిదండ్రులు దెబ్బలు తిని రూమ్లలో కూర్చొని ఏడ్చుకునే తల్లిదండ్రులు కూడా నా దృష్టిలో చాలామంది ఉన్నారు.
ఈ సొసైటీలో మార్పు రావాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కఠినంగా వ్యవహరించాలా. మీ మీ ప్రాంతాల్లో ఎవరైతే చీడ పురుగులు ఉన్నారో, ఎవరైతే ఈ బిడ్డల జీవితాలకు నాశనం చేస్తున్నారో, ఎవరైతే ఈ బిడ్డలకు బంగ్యాకు, సొల్యూషన్, డ్రగ్స్ ఇటువంటి వస్తువులు తెచ్చిస్తున్నారో వాళ్ళను గుర్తించి బాధ్యతగా పోలీసు వాళ్ళకు కానీ అప్పచెప్తే తప్ప ఈ సమాజంలో యువతరంలో మార్పు రాదు. యువకుల్లో పాత రోజుల్లో ఎవరైనా సిగరెట్ తాగుతుంటే, ఎవరైనా పెద్ద మనిషి కానీ వస్తుంటే ఆ సిగరెట్ పారేసి పక్కకి వెళ్ళిపోయేవాళ్ళు. కానీ ఈరోజు పద్నాలుగు పదిహేను సంవత్సరాల పిల్లోళ్ళు నోట్లో సిగరెట్ పెట్టుకొని పెద్దోళ్ళ దగ్గర అగ్గిపెట్టి అడిగే పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితిలో పరిస్థితిలో మార్పు రావాలంటే మటుకు అందరూ కూడా కఠినంగా వ్యవహరించాలి. ఈ తల్లిదండ్రులు బిడ్డలు ఎంత అడిగితే అంత డబ్బులు ఇవ్వడము, వాళ్ళు ఏం చేయమంటే అది చేయడము, నేను ఆ కాలేజీలో చదవను, నేను ఈ స్కూల్కి వెళ్ళను, నాకు ఆ మోటార్ సైకిల్ కావాలా, నాకు పాకెట్ మనీ ఇంత కావాలా, నాకు లక్ష రూపాయల సెల్ ఫోన్ కావాలా, మీరేం చేస్తారో మాకు తెలియదు అని చెప్పి వాళ్ళు తల్లిదండ్రులకు ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తుంటే ఈ బిడ్డలు ఏదైనా అయిపోతారేమో, రైలు కింద పడి చచ్చిపోతారేమో, లేదా ఇంట్లో నుంచి పారిపోతాడేమో అనే భయంతో వాళ్ళు అప్పులు చేసి తెచ్చిస్తున్నారు. నేను బిడ్డలకు ఒకటే చెప్తున్నా, మీ తల్లిదండ్రులు ఏ విధంగా మీకోసం ఆరాటపడుతున్నారో, మీరు మీ తల్లిదండ్రులను ఏ విధంగా ఎదిరించి వాళ్ళను భయపెట్టి మీ గుప్పట్లో పెట్టుకునే పని చేస్తున్నారో, రేపు మీకు పుట్ట పుట్టబోయే బిడ్డలు కూడా అదే పని చేస్తారనే వాస్తవాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. చిన్న వయసులో ఇటువంటి చెడు వ్యసనాలకు మీరు బానిసలుగానే అయితే మీకు పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఎప్పుడైతే మీకు శక్తి అవసరం ఉంటుందో, మీ బిడ్డలకు మీరు చదివించడానికి చెమట ఊడ్చడానికి ఊడ్చే అవసరం మీకు ఎప్పుడు వస్తుందో ఆ రోజు మీరు గ్లాసు కూడా ఎత్తి పక్కన పెట్టే పరిస్థితి ఉండదు. కాబట్టి దయచేసి ఫ్రెండ్షిప్ చేయండి, స్నేహితులతో తిరగండి, ఒక లిమిట్. చెడు వ్యసనాలకు బానిసలు అయిపోయి బీర్లు తాగడం, రోడ్ల మీద మోటార్ సైకిల్ పెట్టుకొని రాత్రి పన్నెండు గంటలకు ఊర్లో వాళ్ళ ఇళ్ల దగ్గర పోయి కేకులు కట్ చేసి టపాసాలు పేల్చేసి అక్కడ బీర్ బాటిళ్లతో మొఖాల మీద కొట్టుకొని, ఏంది ఇది, ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? పోలీస్ వాళ్ళకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఎవరైతే రోడ్ల మీద బర్త్డే చేసుకొని నానా హంగామా చేసి అక్కడ మందు తాగి టపాసాలు కాల్చి కొట్టుకొని కేకులు ముఖాలకి పూసుకొని గందరగోళం, ఇళ్లలో ఉన్న పేషెంట్లు కూడా భయపడిపోయి బయట ఏదో గొడవ జరుగుతుంది, బయట ఏదో మర్డర్ జరుగుతుందని కేకలు పెట్టుకొని జనాలు బయటికి వచ్చే పరిస్థితి కూడా చాలా మంది బ్యాచులు బ్యాచులుగా సృష్టిస్తున్నారు. అదేవిధంగా అమాయకులైన యువకులను ట్రాప్లో వేసుకొని వాళ్ళకు ఏదో ఒక వ్యసనానికి బానిస చేసి వాళ్ళని కేసుల్లో ఇరికించి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర నుంచి ఈ బిడ్డల దగ్గర నుంచి కూడా డబ్బులు గుంజుకునే బ్యాచ్లు తిరుగుతున్నాయి. అటువంటి వ్యక్తులను పోలీసు వాళ్ళు గుర్తించాలా. దయచేసి రాజకీయ నాయకులకి రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఇటువంటి పిల్లల జీవితాలు నాశనం చేసే వ్యక్తులు ఎవరైనా కానీ వాళ్ళను ఏ రాజకీయ పార్టీ వాళ్ళు కూడా ప్రోత్సహించబాకండి. మీకు జిందాబాద్లు కొట్టడానికి, జెండాలు మోయడానికి పిల్లకాయలు పనికి వస్తారని చెప్పి వాళ్ళు చేసే ప్రతి తప్పులో రాజకీయ నాయకులు పోలీసులకు ఫోన్ చేసి వాళ్ళను వదిలేయండి, వీళ్ళను వదిలేయండి అంటున్నారు. కానీ మీరు ఇద్దరి బిడ్డలు, ముగ్గురు బిడ్డల కోసం ఈ పని చేస్తే వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా మిమ్మల్ని వ్యతిరేకించే పరిస్థితి ఉంది. ఇదే పరిస్థితి మీ బిడ్డలకు కానీ ఉంటే మీరు ఆ పని చేస్తారా? ఆ బిడ్డల మార్పు తీసుకొని రావడానికి, ఆ బిడ్డ సమాజంలో అందరితో సమానంగా ముందుకు వెళ్ళడానికి ఏ విధంగా అయితే మీరు కృషి చేస్తారో, ఊళ్ళో వాళ్ళ బిడ్డలు కూడా ఇటువంటి వ్యసనాలకు దూరు పెట్టండి. రాజకీయ నాయకులు కూడా యువతరానికి ఎవరైతే యువకులు ఉంటారో వాళ్లకు మీ రాజకీయ కార్యక్రమాలకి దయచేసి పిలవబాకండి. చదువుకునే బిడ్డలకు చదువుకోమని చెప్పండి. వాళ్ళకి కావాలంటే మీ రాజకీయ పార్టీల తరఫున బుక్స్ కానివ్వండి, నోట్ బుక్స్ కానివ్వండి, పెన్నులు కానివ్వండి, జామెంట్రీ బాక్సులు కానివ్వండి, ఎవరైనా పేదోళ్ళు ఫీజులు కట్టుకునే పరిస్థితులు లేకపోతే వాళ్ళకు ఫీజులు ఇవ్వండి. లేదా బిడ్డలకు సంవత్సరానికి రెండు రెండు జతలు బట్టలు ఇవ్వండి. హ్యాపీగా చెప్పుకుంటాడు, ఫలానా నాయకుడు నాకు బట్టలు ఇచ్చాడని చెప్పి. అంతేగాని మీ రాజకీయ పార్టీల జిందాబాద్ల కోసం, మీ ఊరేగింపుల కోసం మీ బిడ్డలు తీసుకొని వచ్చి వాళ్ళకు ఒక బీరు, మోటార్ సైకిల్, రెండు రెండు లీటర్ల పెట్రోలు వేసి ఒక బిర్యానీ ప్యాకెట్ ఇచ్చేస్తారు. వాడేంది ప్రోగ్రాం ఉందంటే తల్లిదండ్రులు ఫైనాన్స్లో ఇప్పించిన మోటార్ సైకిల్ ఉంటుంది, ఒక లీటర్ పెట్రోల్ మీరు వేస్తారు, అదేవిధంగా తినడానికి ఒక బిర్యానీ ఇస్తారు, తాగడానికి ఒక బీర్ ఇస్తారు. దానికోసం పిల్లకాయలు కాలేజీని ఎగ్గొట్టి బయటికి వచ్చేస్తారు. ఇట్లాంటి వ్యసనాలతో పడి వాళ్ళలో వాళ్ళలో తగులు వచ్చి ఒకళ్ళకొకళ్ళు పొడుచుకొని చచ్చిపోయి ఒకళ్ళ మీద ఒకళ్ళు మర్డర్ కేసులు పెట్టుకొని జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. కాబట్టి దయచేసి ఎవ్వరు కూడా తమ బిడ్డలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరితో తిరుగుతున్నారు అని మీరు కఠినంగా నిర్ణయాలు కానీ తీసుకోకపోతే మటుకు మీ బిడ్డలు నాశనం అవ్వడమే కాకుండా సమాజం నాశనం అయిపోద్ది. ఎప్పుడైతే సమాజం నాశనం అయిపోద్దో దేశం కూడా నాశనం అయిపోద్ది. కాబట్టి ఎవరైతే ఏ తల్లిదండ్రులైతే తమ బిడ్డలను కట్టడి చేసుకొని వాళ్ళని కాపాడుకొని వెళ్తారో వాళ్ళు కేవలం వాళ్ళ బిడ్డలనే కాదు, సమాజాన్ని కాపాడిన వ్యక్తులు అవుతారు, దేశాన్ని కాపాడిన వ్యక్తులు అవుతారు. కాబట్టి దయచేసి పెద్దలు బిడ్డల మీద ఒక కన్ను వేసి పెట్టండి. అదేవిధంగా బిడ్డలు కూడా పెద్దలను గౌరవించండి. పెద్దలు ఏ మాట చెప్పినా కానీ వాళ్ళ స్వార్థం కోసం చెప్పరు. మీ జీవితం బాగుపడాలా, భవిష్యత్తులో మీరు ఒక మంచి జీవనాన్ని కొనసాగించాలనే ఆలోచనతోనే పెద్దలు మీకు అరవడం కానీ, ఈ పని చేయవద్దు, ఆ పని చేయవద్దు అని చెప్పి చెప్పడం. మీ తల్లిదండ్రులు మీకు శత్రువులు కాదు, కానీ మీరు చేసిన తప్పుల వల్ల తల్లిదండ్రులు ఏ విధంగా కృంగిపోతారో అది ఒకసారి ఆలోచించుకోండి. తల్లిదండ్రులు బిడ్డల్ని కనడానికి ఎంత సంతోషంగా కంటారు. తొమ్మిది నెలలు మీ తల్లి గర్భంలో పెట్టుకుని ఉంటుంది. ఆ తల్లి మిమ్మల్ని కనేటప్పుడు ఆమె పడే కష్టం, ఆమె పడే బాధ అంత ఇంత కాదు. అదేవిధంగా మీరు పుడతారని, మీరు పుట్టిన తర్వాత నా బిడ్డ ఉన్నతమైన స్థానంలో ఉండాలని చెప్పి మీ తండ్రి మీకోసం పడే కష్టం, మీకోసం చేసే త్యాగాలు అవన్నీ కూడా ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి. ఆ తల్లిదండ్రులు పడే కష్టాన్ని ఏ బిడ్డ అయితే గుర్తుపెట్టుకుంటాడో దాన్ని ఏ బిడ్డ అయితే తల్లిదండ్రులు వాళ్ళు పస్తుండి మీకు అన్నం తినిపిస్తారో, మీరు స్కూల్కి వెళ్తే మీకు కొత్త బట్టలు తెచ్చిస్తారు, మీరు ఎక్కడైనా ఆరోగ్యం బాగలేకపోతే మీకోసం వాళ్ళు కాపలా కూర్చొని ఉంటారు, మా బిడ్డకు ఏమైందని చెప్పి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ త్యాగాలన్నీ మీరు తీర్చాలంటే మీరు ఒక ఉన్నతమైన స్థానంలో రావాలా. తల్లిదండ్రుల త్యాగాలను మరవబాకండి, తల్లిదండ్రు తల్లిదండ్రులను దయచేసి ఇబ్బంది పెట్టబాకండి. నేను చెప్పిన మాటలు సరైనవని మీరు భావిస్తే తప్పకుండా నా వీడియోను షేర్ చేయండి. అస్సలాము అలైకుం.